కొమ్మ
అక్కడ వాటర్ ఆపిల్ కొమ్మ ఇరిగిపోయిందండి. ఇలా వచ్చింది సరదాగా. ఇక్కడ కొమ్మ ఉండాలి, ఇరిగిపోయింది.
ఇక్కడ ఇరిగిపోయి
అంగది
ఎందుకైతే ఎందుకు వచ్చేస్తున్నా ఇలాగా?
ఇరిగిపోయింది కదా.
ఇదా
ఆ కొమ్మ అలా తీసుకొచ్చాను. అంతలా కదిపేకండి. అయ్యయ్యో, వెళ్ళండి ఇంట్లో పెట్టండి.
బలం వాడకపోతే ఎలా వస్తుంది?
మీ బలం వాడినందుకు ఇక్కడ అన్నీ రాలిపోయాయి.
పెడతారా అందుకే రాని.
తిట్టనండి, కాయలన్నీ రాలగొట్టేశారు కదా.
అమ్మ అమ్మ.
వావ్ దీక్ష, రేపు స్కూల్కి తీసుకెళ్తావా? డాడీ మంచినీళ్ళు అడిగారు. మంచినీళ్ళు అడిగావు కదా. పక్కన నుంచి పోనిచ్చకుండా ఆ కొమ్మ మించి పోగొట్టేసి ఇంకా పెద్ద అవుతాయి అంటే మరి కొమ్మ ఇరిగిపోయింది కదా, బరువు ఎక్కువైపోయి ఎన్ని కాయ పోలే పాలోడు బాగా.
ఇంకా పెద్దవి అవుతాయి కదమ్మా కాయ. అయ్యయ్యో బరువు ఎక్కువైపోయి. అమ్మ పాలా.